అండి, అందరికీ నమస్తే. ఈరోజు వనమహోత్సవంలో భాగంగా శాలిగౌరారం మండలం మాదారం గ్రామ పంచాయతీలో వన మహోత్సవం స్టార్ట్ అవుతుంది. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గారు, Nalgonda RDO sir, MPDO madam, ఇతర నాయకులందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఇక్కడ మెయిన్ ఈత plantation, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ప్రకృతికి సంబంధించిన 5 మొక్కలు కూడా ఇక్కడ నాటడం జరుగుతుంది. అది ప్రతి ఒక్కటి వీడియో మీకు చూపిస్తాను. ప్రతి గ్రామ పంచాయతీలో ఇలాంటి మొక్కలు నాటండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఊర్లో ఇలాంటి స్పాట్ మీరు ఎంచుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు కూడా ఒక తెలియని ఒక అనుభూతి కలుగుతుంది. ఖచ్చితంగా మీ గ్రామ పంచాయతీలు కూడా ఇలాంటి మొక్క పెట్టుకోండి, చాలా బాగుంటుంది.
గొప్ప చెరువు ఇది చెరువు. కనుక ఆనాడు కాకతీయ రెడ్డి రాజులు నైజాం ప్రభుత్వం నిర్మించిన చెరువులన్నీ కూడా గొలుసు కట్టు చెరువులు. ఆ కట్టలు ఇవాళ ఆనాడు పోసిన కట్టలకి ఇంత చెక్కు చెదరకుండా ఇప్పటి వరకు మనం రక్షిస్తున్న ఈ చెరువులు. కనుక ఊరికి చెరువు అందాం, కనుక బతుకు తెరువు కూడా చెరువే. అందుకోసం ఈ చెరువు కట్టకు ఒక మొక్క నాటే కార్యక్రమం దాదాపు ఇవాళ 1000 మొక్కల
1100 సార్, 1000 ఈత, 300 జామ.
1000 ఈత మొక్కలు.
ఎంపీడో మేడం ఇక్కడ వచ్చిన స్థానిక రాజకీయ నాయకులతోటి తలా ఒక మొక్క పెట్టాలని ఖచ్చితంగా రిక్వెస్ట్గా ఆర్డర్ వేసింది. దాదాపు ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటుతున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. ఇట్లా అందరూ ప్రతి ఒక్కరు ఈ విధంగా చేయాలి.